ప్రస్తుతం రాజకీయ పార్టీలు పెద్ద పెద్ద నాయకులను చూస్తే ఎక్కడే కూడా అర్థవంతమైన చర్చ అనేదే చేయరు. ఎంతసేపున్న భావోద్వేగాలు, ఎమోషను, కులాల ప్రస్తావన, మతాల ప్రస్తావన, దేవుడి ప్రస్తావన, లేనిపోయిన అనవసరమైన మాటలు, ఇటువంటివన్నీ ఏదో జనాల్ని మోసం చేసే మాటలే కనిపిస్తూ ఉంటాయి. కానీ కొందరు వెరీ రేర్గా కనిపిస్తారు. మొత్తం ఆధారాలతోటి, నిజాలతోటి, గణాంకాలను పట్టుకొని ఎప్పుడు పదే పదే అవే మాట్లాడుతూ ఉంటారు. అందులో ముందు వరుసలో మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాల్సింది వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి గురించి. ఆయన ఎప్పుడు మాట్లాడినా అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ పట్టుకుంటారు, అదిగో ఆ డాక్యుమెంట్స్ చూపెడతారు, మాట్లాడతారు. అసలు అటువైపు నుంచి ఆయనకు పాయింట్ టు పాయింట్ కౌంటర్ ఇచ్చేది ఎవరు సిద్ధపడరు, ఎవరు కౌంటర్ ఇవ్వలేరు. ఎంతసేపు ఉన్నా నీ మొహానికి 11 సీట్లు వచ్చాయి, నువ్వు సైకో, నువ్వు విధ్వంసం, ఏంటో ఇవన్నీ గాలి మాటలు. ఆ గాలి మాటలు మాట్లాడి ఏదో కొందరి గాలి బ్యాచ్ని సాటిస్ఫై చేసుకోవడం కోసం తప్పితే అర్థవంతమైన చర్చ జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారి మాదిరి ఆధారాలు పట్టుకొని, అథెంటికేటెడ్ డాక్యుమెంట్స్ పట్టుకొని ఫ్యాక్ట్స్ తోటి మాట్లాడాలి. ఇప్పుడు కూడా తాజాగా మరొకసారి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిపై జగన్మోహన్ రెడ్డి గారు ఆందోళన వ్యక్తం చేసుకుంటూ ఒక ట్వీట్ చేసి, సంపద సృష్టిస్తామని టీడీపీ జనసేన నేతలు ఏదైతే చెప్పారో దానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి ఉంది చూడండి అని కాగ్ గణాంకాలను, కాగ్ నివేదికలను ఆయన షేర్ చేసుకుంటూ మరీ ట్విట్టర్లో నిజాలతోటి చెడుగుడు. తక్కువ ఆదాయ వృద్ధి ఉంది, తక్కువ మూలధన పెట్టుబడి, పెరిగిపోతున్న రుణభారం. కాగ్ నివేదికలో కీలకమేంటి? ఆదాయ వృద్ధి తక్కువ, మూలధన పెట్టుబడి తక్కువ, పెరిగిపోతున్న అప్పుల భారం అంటూ జగన్ ట్వీటు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ప్రమాదకరంగా మారింది. కాగ్ విడుదల చేసిన గణాంకాలే ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ ఉన్నాయి. సంపద సృష్టిస్తామంటూ టీడీపీ జనసేన నేతలు చెప్పిన దానికి విరుద్ధంగా పరిస్థితి ఉంది. టీడీపీ కూటమి ప్రభుత్వ పనితీరును గమనిస్తే వారి వైఫల్యాలు స్పష్టంగా కనపడతాయి. 2025-26 ఆర్థిక సంవత్సరం మొదటి అర్ధభాగంలో రాష్ట్ర ప్రభుత్వ సొంత పన్ను ఆదాయాల వృద్ధి కేవలం 7.03% మాత్రమే ఉంది. 2025-26లోనైనా రాష్ట్రం ఆర్థికంగా కోలుకుంటుంది అని చాలామంది ఆశించారు. కాగు విడుదల చేసిన గణాంకాలు మరింత ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. సొంత ఆదాయాలు ఏమాత్రం పెరగకపోగా మూలధన పెట్టుబడులు కూడా గణనీయంగా తగ్గిపోయాయి. అయినప్పటికీ రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందంటూ ఎలా ప్రచారం చేస్తారు? 2024-25 ఆర్థిక సంవత్సరంలో GSDP వృద్ధిని 12.02%గా ప్రభుత్వం ప్రకటించింది. 2025-26 ఆర్థిక సంవత్సరంలో ఆ వృద్ధిని 17.1%గా లక్ష్యంగా పెట్టుకున్నారు. కానీ ఫలితాలు దారుణంగా ఉన్నట్లు కాగ్ నివేదికలే తేల్చి చెబుతూ ఉన్నాయి. సంపద సృష్టి లేకపోవడంతో రాష్ట్రం తిరోగమనంలో ఉంది. కానీ అభివృద్ధిలో వేగంగా పరుగులెత్తుతోందంటూ ఎలా మాట్లాడగలుగుతున్నారు అని కాగ్ నివేదికను, ఆ గణాంకాలను షేర్ చేసుకుంటూ ఆధారాలు, నిజాలు జనం ముందుకు తీసుకొని వచ్చి మాట్లాడారు. ఏ ఒక్కరైనా వచ్చి దీని మీద ఏమైనా మాట్లాడతారా? జగన్ చెప్పిన గణాంకాలు తప్పని, కాగ్ గణాంకాలు తప్పని, కాగ్ నివేదికలు తప్పని, అదిగో నిజమేంటి అని చెప్పి ఎవరన్నా వచ్చి మాట్లాడతారా? ఇప్పుడు దీనికి ఎవ్వరూ ఈ సబ్జెక్టే మాట్లాడారు. నెక్స్ట్ నీకు సిగ్గు లేదు, నువ్వు నీతులు చెబుతావా, నువ్వు విధ్వంసకాడు, నువ్వు సైకో, నీకు 11 వచ్చినాయి, నువ్వు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే. జనం నాకు చాలాసార్లు ఆశ్చర్యం వేస్తుంది. బహుశా జనం చైతన్యం కానంత వరకు, జనం ఒక అర్థవంతమైన చర్చను కోరుకోనంత వరకు గాలి కబుర్లు, కాలి మాటలు చెప్పేవాళ్ళు ఎక్కడ చూసినా కూడా పెరిగిపోతూ ఉంటారేమో నాయకులు, రాజకీయ పార్టీల ఆ రూపంలో అని దేశంలో చాలామందిని చూస్తే నాకు చాలాసార్లు అనిపిస్తుంది సీరియస్లీ.